KTV RK news కి స్వాగతం. ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ఎన్డీఏ కూటమి మంచి ప్రభుత్వం అని రాష్ట్ర శెట్టిబలిజ సాధికార సమితి కన్వీనర్ కుడిపూడి సత్యబాబు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపు మేరకు శనివారం మూడో వార్డు రాజేంద్ర నగర్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. వార్డులో సమస్యలు ప్రజల నుంచి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పాంప్లెట్ ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉందంటూ ప్రజలను ప్రశ్నించారు. ప్రభుత్వం పాలనపై ప్రజలలో మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ సాధికార సమితి కన్వీనర్ కుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలు ప్రభుత్వం అమలు చేస్తూ రాష్ట్రంలో మంచి పాలన అందిస్తుందని అన్నారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వార్డులలో టీడీపీ నాయకులతో కలిసి వార్డులలో సమస్యలు పరిష్కరిస్తూ వార్డులో టీడీపీ నాయకులను ప్రోత్సహిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా మూడో వార్డు ప్రజల తరపున ఎమ్మెల్యే వాసుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అందిస్తున్న పాలన ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తుందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు తప్ప అన్ని తాకట్టు పెట్టి ప్రభుత్వం నిర్వహించిందని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక్క రూపాయి అప్పు చేయకుండా సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తుందని అన్నారు. చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడ వరదలలో పన్నెండు రోజులు విజయవాడ కలెక్టరేట్లో ఉండి వరద నీటిలోనే తిరుగుతూ ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించారని అన్నారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు వారం రోజుల్లోనే వరద సమస్యను పరిష్కరించి ప్రజలకు సాధారణ జీవనం సాగించే విధంగా చర్యలు చేపట్టాలని కొనియాడారు. వరద బాధితులకు, రైతులకు నష్టపరిహారం చెల్లించేందుకు చర్యలు చేపట్టారని అన్నారు. తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన జగన్. హిందువులు అతి పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో జగన్ నాసిరకం పదార్థాలు కలవడంతో అపవిత్రం అయిందని అన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన జగన్ కు ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కోట రమణ, కుడిపూడి వెంకటేష్, పితాని చిన్ని, పుచ్చ సురేష్, కోట పైడమ్మ, మహమ్మద్ ఉన్నీషా, కండవల్లి కృష్ణ, కొండపల్లి శ్రీదేవి, సాయిలక్ష్మి, పెందుర్తి నాగమణి, కుడిపూడి సరోజిని, సచివాలయ అంగన్వాడీ, మున్సిపల్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. నలభై ఐదు, నలభై ఆరు వార్డుల్లో మంచి ప్రభుత్వం కార్యక్రమాల్లో పాల్గొన్న కుడిపూడి సత్యబాబు స్థానిక నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వార్డులలో క్వారీ మార్కెట్ శివాలయం వద్ద శనివారం జరిగిన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, ఎమ్మెల్సీ అప్పారావులతో కలిసి రాష్ట్ర శెట్టిబలిజ సాధికార సమితి కన్వీనర్ కుడిపూడి సత్యబాబు పాల్గొన్నారు.
ఈ రోజుతో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని జనాల దగ్గరికి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో ప్రతి డివిజన్లో కూడా నిన్న నుంచి మొదలైంది కార్యక్రమం. అలాగే ఈరోజు మూడో డివిజన్లో కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఏమన్నా సమస్యలు ఉన్నాయా తెలుసుకోండి అంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అని జనాలు చెప్పడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక స్వచ్ఛందంగా మన ఇళ్ల స్థలాలు తప్ప గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి మెయిన్ పూర్తిగా అప్పుల్లో మునిగిపోయిన ఈ రాష్ట్రం నుంచి ఈ రోజు వరకు కూడా వంద రోజులు ఈరోజు పూర్తయిన సందర్భంగా ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి కూడా అప్పు చేయకుండా చేయగల సమర్థుడు, గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. అలా గుర్తించారు కాబట్టి జనం మాకు నూట అరవై నాలుగు సీట్లతో ఎవరికి ఇవ్వాలని మెజార్టీని నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చాలా అద్భుతంగా, ఎందుకంటే ఏమీ లేని దగ్గర నుంచి కూడా ఈరోజు కూడా అప్పు చేయకుండా చేయడం అంటే అది ఒక ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని మరొకసారి నిరూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి పట్టం కట్టినందుకు జనం కూడా చాలామంది సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదండి, ఇది మా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిందండి అని చెప్పి జనాలు కూడా స్వచ్ఛందంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు చెప్పడం చాలా ఆనందకరంగా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారంలో రావడం ఖాయం. ఈ వైసీపీ ప్రభుత్వం ఎంత అయితే జనాన్ని మోసం చేసిందో, మొన్న తిరుపతి లడ్డూలో కూడా మనం కొన్ని విషయాలు చాలా బాధాకరమైన విషయాలు. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మొత్తం యావత్ దేశం అంతా కూడా ఎంతో గొప్పగా చూసే ఆ తిరుపతి లడ్డూని కూడా ఇతను చాలా దారుణమైన ఇది చేశారని తెలిసింది. అది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ఇంకా ఇతన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమేసే రోజులు ఎంతో తక్కువలో ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయని చెప్పి ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ప్రొద్దున్న నుంచి కూడా ఏ ఏ కష్టం వచ్చినా ప్రతి వార్డులో కూడా ఆయన సొంతంగా వార్డు నాయకులతో కలిసి ఏ సమస్య ఉన్నా సరే వెంటనే స్పందించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. తెలుగుదేశం నాయకులు, ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ప్రతి దిక్కున కూడా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ వరదల్లో కూడా వారం రోజుల్లో, ఎందుకంటే మనం విశాఖపట్నంలో చూసాం ఉదిత్ తుఫాన్లో ఆయన ఎంతైతే శ్రమించారో పన్నెండు రోజులు ఇంటికి వెళ్లకుండా కలెక్టర్ విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఆయన ఒక పది రోజుల్లోనే అక్కడ తుఫాన్ వచ్చిందా అన్నట్టు చేసి మొత్తం అందరిని కూడా జనాలందరినీ ఆదుకోవడం జరిగింది. గతంలో ఇల్లు ములిగితే మూడు వేల రూపాయలు ఉండేది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, దాన్ని పదివేల నుంచి పాతిక వేల వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే ఆవులు, గోవులకి, ఆవులకి, మేకలకి ఏదైతే ఉన్నదో ప్రతిదానికి కూడా నష్టపరిహారం చెల్లించిందంటే అది ఎన్డీఏ కూటమి అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీలు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఆర్పీలు కానీ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇలా చెప్పడం కూడా చాలా గొప్ప విషయం అని మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.